సోరెన్ తిరుగులేని విజయం, బలంగా వీచిన సానుభూతి పవనాలు, వరుసగా రెండోసారి పట్టం కట్టిన Jharkhand ఓటర్లు, ఇండియా కూటమికి దక్కిన ఊరట. ఇది ఇండియా కూటమి ఊరట కాదు, అది జేఎంఎం ప్రభంజనం, అది జేఎంఎంకి వచ్చినటువంటి ఆదరణ. అది బీజేపీని కర్రుగాచి వాత పెట్టిన జేఎంఎం గతంలో పోల్చుకుంటే తక్కువ సీట్లు, ఏది బీజేపీకి తగ్గిపోయినాయి. Jharkhand లో బీజేపీ అంచనాలు తప్పాయి. Hemant Soren పైన అవినీతి మరకలు వేసి జైల్లో పెట్టి గెలుపు తథ్యమనుకున్న కమలనాథులకు Jharkhand వాసులు షాక్ ఇచ్చారు. రాష్ట్రాన్ని సాధించి పెట్టిన పార్టీకి వరుసగా రెండోసారి పట్టం కట్టారు. ఎగ్జిట్ పోల్స్ కూడా ఆశ్చర్యపోయేలా మనసారా దీవించారు. Hemant Soren పై వీచిన సానుభూతి పవనాలు ఇండియా కూటమిని గట్టెక్కించాయని విశ్లేషకులు అంటా ఉన్నారు. Jharkhand ముక్తి మోర్చా జేఎంఎం పార్టీ, ఈ పార్టీ Jharkhand ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించింది. సో కాబట్టి Jharkhand లో ఆయన మీద ఒక అవినీతి మరకలు పూసి ఆయన గత కొన్ని నెలల క్రితం జైల్లో పెట్టింది ఇదే మోడీ సర్కార్. ఈడీ కేసులో జైల్లో పెడితే ఆయన మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చిండు. బయటకు వచ్చి ఎన్నికలకు పోతే గతంలో వచ్చిన దానికంటే కూడా ఎక్కువనే వచ్చి ఇప్పుడు ఆయనకు సీట్లు ఆయన గెలిచినటువంటి పరిస్థితి. పోయినసారి 30 సీట్లు వచ్చినాయి, ఇప్పుడు వాళ్ళకి 34 సీట్లు వచ్చినాయి. ఇగో 2024 అసెంబ్లీ ఫలితాలు కూటమి చూసుకుంటే ఇండియా కూటమికి 56 వచ్చినాయి. అక్కడ మొత్తం 88 స్థానాలు ఉన్నాయి అసెంబ్లీ స్థానాలు. 88లో నీకు 45 సీట్లు ఎవరికి వస్తే వాళ్ళు గెలిచినట్టు. కానీ ఇండియా కూటమికి 56 వచ్చినాయి, ఎన్డీఏ కూటమికి 24 వచ్చినాయి, ఇతరులకు 1 వచ్చింది. ఇక ఇక్కడ ఇండియా కూటమిలో జేఎంఎం అంటే Jharkhand ముక్తి మోర్చాకు 34 సీట్లు వచ్చినాయి. ఇంకొక 11 సీట్లు కనుక జేఎంఎంకి వచ్చి ఉంటే కాంగ్రెస్తో అవసరం లేకుండా కూడా అది గెలిచేది, అంటే అధికారాన్ని ప్రభుత్వాన్ని ఫామ్ చేసేది. 23.46% ఓట్లతోటి 34 సీట్లని గెలిచిందనమాట జేఎంఎం. ఇక కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే 16 సీట్లను మాత్రమే గెలిచింది, 15.63% వచ్చింది. పోయినసారి కూడా సేమ్ అదే 16 సీట్లు, ఇప్పుడు కూడా 16 సీట్లు. కాంగ్రెస్ ఓటు సేమ్ అట్లనే ఉన్నది, పెద్దగా ఏం పెరగలేదు తగ్గలేదు. సో ఆర్జేడీ వచ్చేసి 4 స్థానాల్లో గెలిచింది, 4 స్థానాల్లో ఆర్జేడీ ఉంది కాబట్టి ఈ మొత్తం కలుపుకుంటే 56 స్థానాలు, 56 స్థానాలు ఇండియా కూటమికి వచ్చినాయి. 56 ప్లస్ ఈ సిపిఎంఎల్ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ రెండు ఉన్నాయి, అప్పుడు 58 అవుతుంది వీళ్ళది. ఇక ఎన్డీఏ కూటమి వచ్చేసి బీజేపీకి 21, జేడీయూకు 1, ఎల్జేపీఆర్వీకి 1, ఏజేఎస్ యూపీకి 1. మొత్తం వీళ్ళకు అన్ని కలుపుకుంటే వీళ్ళకి 24 స్థానాలు వచ్చినాయి, ఒకటి ఇతరులు ఉన్నారన్నమాట. సో కాబట్టి Jharkhand లో ఈ గెలుపు కాంగ్రెస్ గెలుపు కాదు, 100% Hemant Soren గెలుపు ఇది. ఆయన అరెస్ట్ చేసి కుట్ర చేసి లోపల జైల్లో పెట్టి ఆగం చేద్దామని చూసిర్రు. సో ఆయన మీద ఉన్నటువంటి సానుభూతి కావచ్చు, ఆయన చేసినటువంటి పని కారణంగా ఆయన గెలిచిండు. ఇక ఉపసమరంలో కమలానికి షాక్ తగిలింది. బీజేపీకి ప్రాంతీయ పార్టీల జలకిచ్చినాయి. లోక్సభలో లోక్సభ 2 స్థానాల్లోనూ కాంగ్రెస్ విజయం సాధించింది. వయనాడ్ బైపోల్లో ప్రియాంక సరికొత్త రికార్డు సృష్టించింది. రాహుల్ గాంధీకి వచ్చిన మెజారిటీ కంటే కూడా ఎక్కువ వచ్చినాయి ప్రియాంక గాంధీకి ఆడ వయనాడ్లో, కేరళ. సో అన్న రాహుల్ రికార్డును బ్రేక్ చేసిన చెల్లి.